రోజుల్లో చాలా మంది కృతజ్ఞత లేని వారుగా చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, 103 కీర్తనలో 3, 4 ఉంది. హల్లెలూయా. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. హల్లెలూయా. కృతజ్ఞత అంటే ఏంటి? దేవుడు చేసినటువంటి మేలు దేనిని మర్చిపోకూడదు. ఆయన చేసిన ఉపకారములు దేనిని మర్చిపోకూడదు. చాలా మంది ఏంటంటే ప్రార్థన చేయించుకుంటారు. ప్రార్థన చేసుకుని బాగైన తర్వాత, దేవుడు కార్యం చేసిన తర్వాత దేవుణ్ణే మర్చిపోతూ ఉంటారు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. చదవండి, మరి తీయలేదా? 103 కీర్తన. 103, 3, 4 వచనాలు చదవండి.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించేవాడు.
ఆయన ఆయన దోషములన్నింటినీ క్షమించేవాడు.
నీ సంకటములన్నిటినీ కుదిర్చేవాడు.
నీ సంకటములన్నింటినీ కుదుర్చేవాడు.
ప్రమాదంలో నుండి నీ ప్రాణమును విమోచిస్తున్నాడు.
నీ ప్రాణమును విమోచిస్తున్నాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన నామమును సన్నుతించుము. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఆయన మన దోషములన్నింటినీ తొలగించిన వాడు, మన సంకటములన్నింటినీ కుదుర్చేవాడు. హల్లెలూయా. కనుక దేవునికే స్తోత్రం. ఆయన మన దోషములన్నింటినీ తొలగించేవాడు, మన పాపం క్షమించిన దేవుడు, మన దోషములు తొలగించినటువంటి దేవుడు, మన అపరాధం నుంచి విడుదల చేసినటువంటి దేవుడు, మన కోసం రక్తం కార్చిన దేవుడు, మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు. ఆయన చేసిన మేలులను, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. నీకు ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం దేవుని కృప వల్లనే. అది కేవలం దేవుని కృప వల్లనే. మనంతట మనది ఏదే జరగదు. హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు, "నేను కష్టపడ్డాను, నాకు తెచ్చుకున్నాను, నాకు ఇంత ఉంది, నాకు అంత ఉంది, నన్ను ఈ విధంగా సంతోషంగా జీవించాను" అని చెప్పుకుంటారు. కానీ ఇది దేవుని దృష్టిలో అది సత్యం కాదు. దేవుడు నీ సర్వ శరీరంలో ఆరోగ్యం ఇస్తేనే నువ్వు కష్టపడతా ఉన్నావు. నువ్వు వ్యాపారంలోనైనా, వ్యవసాయంలోనైనా, కూలీలోనైనా, దేనిలోనైనా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా.
దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇంత ఎండలో కూడా మనం కష్టపడి పనిచేయడానికి దేవుడు మనకు మంచి ఆరోగ్యం ఇస్తా ఉన్నాడు. ఆ దేవుడు ఇస్తుంటే ఇంకెవరు ఇస్తారు కదా, అంతే కదా. కనుక మనం ఆయనకి మనం కృతజ్ఞత కలవాలమై ఉండాలి. హల్లెలూయా. కృతజ్ఞత అంటే ఏంటి? ఆయన చేసి మర్చిపోకుండా ఆయనకి మనం కృతజ్ఞత చెల్లించాలి. హల్లెలూయా. చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 12వ వచనం నుండి చదువుకుందాము. దడదడ తీయాలి. లూకా సువార్త 17వ అధ్యాయం 12వ వచనం నుండి చదువుకుందాము.
ఆయన గ్రామంలో ఒక గ్రామంలో వెళుతుండగా 10 మంది కుష్ఠరోగములు ఆయనకు ఎదురుగా వచ్చి
ఆయన ఆయన ఒక గ్రామంలో వెళ్తుండగా ఆయనకు ఆయన దూరంగా నిలిచి యేసు
దూరముగా నిలిచి, యేసు ప్రభువా, మమ్మును కరుణించుమని కేకలు వేసిరి.
ఆగండి. హల్లెలూయా. యేసు ప్రభు వారు 33.5 సంవత్సరములు ఈ లోకంలో ఆయన మానవ శరీరంగా జీవించినప్పుడు అనేక ప్రాంతాలు వెళ్ళి, అనేక గ్రామాలు వెళ్ళి, అనేక అద్భుతాలు చేస్తూ, అనేక కార్యములు చేస్తూ, రాజ్య సువార్త ప్రకటిస్తూ ఆయన ఒక గ్రామం నుంచి వేరొక గ్రామానికి వస్తుండగా ఆ మార్గ మధ్యంలో ఒక 10 మంది కుష్ఠరోగులు ఆయనకి ఎదుర్కొన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎంతమంది? ఆ 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభుకి ఎదురుపడ్డారు. ఎదురుపడి ఏం చెప్తారు అమ్మ చదవండి.
కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున దూరమున నిలిచి,
ఆయనకు ఎదురుగా వచ్చి బాధకుడా, వాళ్ళు దూరం నిలిచి యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని
యేసు ప్రభువా, కరుణించుమని కేకలు వేసిరి.
కేకలు వేసిరి.
కేకలు వేసి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఆ 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభుకి దూరంగా చూసి దూరంగా నిలబడి, ఎందుకు దూరంగా నిలబడ్డారు అమ్మా? అందరూ వినాల. యేసు ప్రభుకి 10 మంది కుష్ఠరోగులు ఎందుకు దూరంగా నిలబడ్డారు? అలా చెప్పాలి. వాళ్ళు కుష్టి రోగులు కాబట్టి, కుష్టి రోగం అంటే పెద్ద రోగము. అప్పుడు ఆ రోజుల్లో పూర్వకాలంలో కుష్టి రోగం వచ్చిన వాళ్ళు ఊరు బయట పెట్టించేవారు, ఊరికి దూరంగా వారిని ఉంచేసేవారు.
దేవునికి స్తోత్రం. దయచేసి అందరూ కూడా మొదటి లాస్ట్ వరకు వినండి. ఒక 10-10 నిమిషాలు దేవుని వాక్యం వినండి. మీ ఆత్మకి ఆహారం అందుతుంది, మీ మెదడుకి మేత వస్తుంది, మంచి జ్ఞానం వస్తుంది, మంచి తెలివి వస్తుంది, దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం వస్తుంది. దేవుని వాక్యం మీ హృదయంలో లేకపోతే మీరు దేనికి పనికిరారు. మీ ప్రార్థన దేవుడు ఆలకించడు, మీకు మేలు జరగదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కళ్ళి బొల్లి మాటలు చెప్పేసి నేను ప్రార్థన చేసినంతే కుదరదు. దేవుని మాటలు వినాలి, ఆ మాటలే ప్రార్థనలో మనం ప్రశ్న చేయాలి. హల్లెలూయా. నీకు బాధ వచ్చినప్పుడు ప్రభువా, 10 మంది రోగులు మీరు స్వస్థపరిచారు తండ్రి, నువ్వు నన్ను స్వస్థపరిచే దేవుడు అని నమ్ముతున్నాను ప్రభువా, నువ్వు నన్ను స్వస్థపరుస్తావు అయ్యా అని ఈ మాటలు వింటే నువ్వు ప్రార్థనని ఏకీభవిస్తావు. నీ వాక్యం చెప్తుంటే ఆ కార్యక్రమాలు చెప్తుంటే నీకు మార్పు రాదు, మంచి రాదు, ఆశీర్వాదం అసలే రాదు. హల్లెలూయా. శ్రద్ధగా వినండి మరి వాక్యము మొదటి నుండి లాస్ట్ వరకు. వాళ్ళ ద్వారా కుష్టి రోగులు కాబట్టి కుష్టి రోగము యేసు ప్రభువుకు అంటుకుంటుందేమని చెప్పేసి వాళ్ళు ఆయనకి దూరంగా నిలబడి చెప్తా ఉన్నారు. ఏంటని? బోధకుడా మమ్మలను కరుణించమని కేకలు వేస్తాడు. కరుణించమని దాని అర్థం ఏంటంటే, బోధకుడా మమ్మల్ని బాగు చేయు, మేము కుష్టి రోగంతో ఉన్నాము, శరీరం అంతా క్షీణించిపోతూ ఉంది, మొక్క మొక్కలు రాలిపోతూ ఉంది, దీనికి సాధ్యమైంది మీకు మాత్రమే సాధ్యం ప్రభువా, మీకు సాధ్యమే, మీకు అసాధ్యమైంది ఈ లోకంలో లేదు కనుక మమ్మల్ని కరుణించి మమ్మల్ని బాగు చేయండి అని దాని అర్థం. కరుణించమంటే దాని అర్థం ఏంటి? మమ్మల్ని స్వస్థపరచండి అని అక్కడ వేడుకుంటే కేకలు వేస్తాడు. కేకలు అంటే గోల పెట్టాలి కాదు, దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తున్నారు, బ్రతిమలాడుతూ ఉన్నారు. చదవండి.
ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను.
ఆయన వారిని చూసి వారితో చెప్పాను. అమ్మ వాక్యం చదివిన కొంచెం ముందుకుంటే మంచిది. దేవునికే స్తోత్రం. దయచేసి ఫ్యాన్ ఆపేయండి. మరి చూసినట్లయితే హల్లెలూయా, దేవునికే స్తోత్రం. దేవుని మాట మనం ఎంత వింటే అంత జ్ఞానం వస్తుంది, అంత ఆత్మకి సంతోషం కలుగుతుంది, మనకి సమాధానం వస్తుంది, సంతోషంగా ఉంటుంది. ఈ లోకంలో వెండి బంగారములు వేలగనగలు ఆస్తులు అంతస్తులు ఐశ్వర్యం ఉన్నా కూడా సంతోషం రాదు. సంతోషం ఎక్కడుందో తెలిసిన దేవుని వాక్యంలోనే ఉంది, దేవునిలోనే ఉంది. హల్లెలూయా. సంతోషం చాలా మంది ఫంక్షన్లో వెతుక్కుంటారు, కొంతమంది యాత్రలో వెతుక్కుంటారు, కొంతమంది పెళ్లిల్లో వెతుకుతారు, కొంతమంది డ్యాన్సుల్లో వెతుకుతారు. కానీ సంతోషం నిజమైన సంతోషము కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సంతోషం ఎక్కడ ఉందని శాంతి సమాధానం ఎక్కడ నాకు దొరికేనని, సంతోషం ఎక్కడ ఉందని, శాంతి సమాధానం ఎక్కడ నాకు దొరికేనని, చుట్టాలను బంధువులను అడిగాను, స్నేహితులను అడిగాను, బంధువులను అడిగాను, స్నేహితులను అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, మా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరాక, మా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. హల్లెలూయా. సంతోషం ఈ లోకంలో ఎక్కడ రాదు. దేవుని దగ్గర వచ్చినటువంటి సంతోషము ఈ భూలోకంలో ఎక్కడ రాదు. కాబట్టి దయచేసి దేవుని మందిరంలో ఉండేటప్పుడు, దేవుని మాట వినేటప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. దేవుని మాట మిమ్మల్ని బ్రతికిస్తాయి. దేవుని మాట జీవం ఉంది. జీవం గల మాటలు మీరు విన్నట్లయితే మీరు జీవింపగలుగుతారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ 10 మంది కూడా మమ్మల్ని కరుణించమని వాళ్ళు కేకలు వేసినప్పుడు మరి యేసు ప్రభు ఏంటన్నారు? మీరు వెళ్ళి యాజకుడికి కనపరచుకోండి. అక్కడ యేసు ప్రభు వారు రండి మిమ్మల్ని బాగు చేస్తానని చెప్పాడా? ఏం చెప్పాడు? యాజకులు మీ సేవకుడికి వెళ్ళి మీరు కనపరచుకోమని చెప్పాడు. చదవండి.
వారితో చెప్పును.
వారితో చెప్పెను.
వారు వెలుచుండగా శుద్ధులయ్యిరి.
వారు వెళుతుండగా హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారు వెళ్ళిపోతుండగా 10 మంది కూడా శుద్ధులయ్యారు, కుష్ఠరోగం నుంచి విడుదల పొందారు. ఎంతమంది?
10 మంది.
హల్లెలూయా. ఆ కింద చదవండి.
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగునని కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుని మహింపరచును.
వారిలో ఒకడు తనకు స్వస్థ కలిగిందని గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచెను. హల్లెలూయా. వాళ్ళు వెళ్తూ ఉండగా 10 మంది మార్గ మధ్యంలో 10 మంది కూడా స్వస్థ పొందుకున్నారు, బాగుపడ్డారు. హల్లెలూయా. వాళ్ళు అందులో అక్కడ మాత్రము తడుముకొని చూసినప్పుడు, అయ్యో నా కుష్ఠరోగం పోయింది, నేను స్వస్థ పొందుకున్నాను, నా దేవుడు నన్ను, ప్రభు నన్ను స్వస్థపరిచాడు అని చెప్పేసి గట్టిగా కేకలు వేసుకుని దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఆ తమ్మందరినీ అటు వదిలేసి ఇతను ఒక్కడు ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏంటి సాగిలపడి నమస్కారము చేశాడు. హల్లెలూయా. కానీ తోమా యేసు ప్రభు ఒక మాట అడుగుతాడు, మీరు 10 మంది కదా శుద్ధులయ్యారు, ఆ తమ్ముడు గారు ఎక్కడ? ఏది వాళ్ళు? ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని ప్రజలారా, దేవుడు చేసిన మేలులు నువ్వు మర్చిపోకుండా ఉన్నట్లయితే ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క సంఘం కూడా ఎంతో అభివృద్ధి అయ్యి అనేక మంది దేవుళ్ళకి వచ్చేవారు. కానీ వీళ్ళు స్వస్థ పొందుకుని కూడా దేవుని మహిమపరచకుండా, దేవునికి సాక్షులుగా సాక్ష్యం చెప్పకుండా మరుగైపోయి ఉన్నారు. హల్లెలూయా. చాలా మంది కూడా దేవుని కార్యాలు చూస్తారు, దేవునికి అద్భుతాలు పొందుకుంటారు. అందుకంటాడు, మీరు విన్నమాట వింటారు కానీ గ్రహింపనే గ్రహింపరు. నా వల్ల మీరు స్వస్థ పొందనట్లుగా, నా వల్ల మీరు కార్యాలు చూడనట్లుగా మీ హృదయం క్రొవ్విపోయింది, మీ హృదయము క్రొవ్విపోయింది. హల్లెలూయా. చాలా మంది కృతజ్ఞత చెల్లించరు దేవునికి. అయ్యో దేవుడు నాకు మేలు చేశాడే, దేవుడు నా పట్ల కార్యం చేశాడని కృతజ్ఞత చెల్లించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు కృతజ్ఞత కూడి పెట్టుకున్నాం మన సేవకులు బతిమాల్సిన పరిస్థితి వస్తుంది ప్రతి ఒక్క సంఘంలో కూడా. హల్లెలూయా. ఇది పద్ధతి కాదు, ఇది దేవుని పెట్టుకున్న లక్షణము కాదు. ఒకరి తర్వాత ఒకరు కృతజ్ఞత కూడిక అంటే దేవుడు నీకు మంచి, నీకు నీ కుటుంబానికి ఆరోగ్యం ఇచ్చి, నీకు ఆనందం ఇచ్చి సక్రమంగా జీవింపగా జీవం చేస్తూ ఉన్నాడు. ఇంతకన్నా నీకు మేలు ఏం కావాలా? ఒక 10 కేజీలు బంగారం ఇచ్చి సరిపోద్దా? ఒక 10 లక్షలు డబ్బులు ఇస్తే సరిపోద్దా? ఇదే మేలా? హల్లెలూయా. సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి మనకి, మనం కష్టపడడానికి, మన సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చి మనల్ని నిత్యము కాపాడుతున్నటువంటి దేవుడిని మర్చిపోయి, దేవుడి వల్ల కాదు, నా యొక్క నేనే బాగుపడిన, హాస్పిటల్కి వెళ్ళి బాగుపడి చాలా మంది చెప్పుకుంటారు. హల్లెలూయా. యోబు గ్రంథం ఏం చెప్తుంది? వీళ్ళందరూ కూడా పనికి మాలిన వైద్యులు. హల్లెలూయా. అయితే మందులు వాడదని చెప్పలేదు, మందులు వాడని సరైనటువంటి మందులు వాడాలి. కానీ హెబ్రీ పత్రిక చెప్పినట్టు 6వ అధ్యాయం 11వ వచనం చదవండి. హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏమి లేదు, నేటి వచ్చి మందు తీసుకుంటే, మందు తీసుకుని అలాగొచ్చేస్తారా? ఏం చేస్తారు? వాళ్ళకి ఎంత కొంత వాళ్ళు ఒక సాయంత్రం ఉందండి హిందువుల్లోనే రాగిస్తే కానీ రోగం మనదట. మనం ప్రార్థన చేసేయండి, 10 రూపాయలు ఇస్తాము. అయ్యగారు ప్రార్థన చేయండి, మా కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలి, వాళ్ళ ఉద్యోగాలు రావాలా, మరి మా ఆయ బాగుండాలి, మా అమ్మ బాగుండాలి, మా తాత బాగుండాలి, మా తండ్రి బాగుండాలి, అందరూ బాగుండాలి, మా పంటలు బాగా పండాలి, అన్నీ బాగుండాలి. మనం చేసిందంతా హల్లెలూయా. కొంచెం కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు నువ్వు విత్తిన దాన్ని బట్టి నువ్వు విత్తుతావు. పిడికిడి విత్తనాలు చల్లేసి అల్లాలు 10 గంటలు పండి నాకే పండి బాగుంటుందా? నువ్వు విత్తు జల్లు ధారాళంగా, నువ్వు ధారాళంగా ధారాళంగా వస్తాయి పంట. మూడు గింజలు ఇచ్చి ఆరు కాయలు కాస్తుందా? మూడు కాయలు కాస్తుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కడీలు ఒకలాగా ఉండకూడదు, ఎవరు కూడా మార్పు చెందాలా. ఇప్పుడు మరి జానవ పాట పాడాడు, జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. హల్లెలూయా. ఆ పాట చరణంలో ఒక మాట ఉంది, నీవు మొదటి స్థితిలో ఏ విధంగా ఉన్నావో, ఫస్ట్ ఏ దేవుడు నమ్ముకున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నామో, ఏ విశ్వాసంతో ఏ మార్పుతో ఉన్నావో, ఇప్పుడు కూడా అదే మార్పుతో నువ్వు ఉండాలా. అదే విశ్వాసంతో దేవుణ్ణి కొనియాడాల, దేవుని వెతకాల, దేవునితో నడవాల, దేవునితో సావాసం కలిగి ఉండాల. మన కష్టాలు తీరిపోయే, సమస్య తీరిపోయి అన్ని దేవుని మర్చిపోయి మనము దేవుని నిర్లక్ష్యం చేయకూడదు. మొదట నీకున్న స్థితి, ఆ మారు మనసు నువ్వు పొందాలి మళ్ళీ. హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో రాయబడింది ఆ మాట. దేవునికే స్తోత్రం. నువ్వు ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏ పరిస్థితిని దేవుడు నిన్ను లేవనెత్తాడు, ఏ పరిస్థితిని దేవుడు నిన్ను బాగు చేస్తాడో, ఇప్పుడు ఏ విధంగా నడిపిస్తున్నాడో, ఏ విధంగా నడుచుకుంటున్నావో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది, మారు మనసు పొందితేనే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనము.
మీరు
హల్లెలూయా. దేవునికే స్తోత్రం. మీరు
మందులు కాక
మీరు మందులు కాక, అమ్మ అందరూ వినండి, మీరు మందులు మాత్రమే కాక
విశ్వాసం చేతను, విశ్వాసం చేతను, ఓర్పు చేతను,
విశ్వాసం చేతను, అమ్మ విశ్వాసం చేతను, ఓర్పు చేతను, వాగ్దానములను వాగ్దానం స్వతంత్రించుకోనండి.
వాగ్దానములను స్వతంత్రించుకొను.
దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం ఒకటి సొమ్ము అనుకుంటున్నారా? దేవుడు నీకు మాట ఇచ్చాడు. ఏమిచ్చాడు? నా బిడ్డ, నీకు నేను తోడై నువ్వు భయపడకు, నీ చేయి పట్టి నేను నడిపిస్తాను, నీ కష్టాల్లోనే సమస్యలోనే నీ రోగమత్తి నేను కీర్తన చదువుకున్నట్టుగా నీ దోషం తొలగిస్తాను, నీ పాపం క్షమిస్తాను, మీ దోషంతో మీ సంకటాలు అన్నింటినీ కుదుర్చేవాడు నేనే, నువ్వు భయపడకు. నువ్వు మొదటి నుంచి ఎలా ఉన్నావో లాస్ట్ వరకు దేవుని కొరకు అలాగే ఉండు. ఆ మారు మనసు పొంది ఆ మార్పుతో ఉండు. నీ మారు మనసు నుంచి మళ్ళీ తిరిగి రిటర్న్ అయ్యావనుకో, దేవుడి కార్యాలు చూడలేవు, నీలో మార్పు మరల రాదు. హల్లెలూయా. నువ్వు మొదట ఏ స్థితిలో పడిపోయినావో ఆ మొదటి స్థితిని మరలా నువ్వు జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందాలి. హల్లెలూయా. దేవునికి మనం కృతజ్ఞత ఉండాలి. నేను ఏ స్థితిలో పడిపోయాను, ఈ స్థితిలో ఏ విధంగా ఉన్నామంటే, నేను ఒక పాట పాడుకున్నాను. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప. హల్లెలూయా. మనం ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా బ్రతికున్నామంటే, నలుగురికి నాలుగు రకములుగా మనం చేయగలుగుతున్నామంటే, నలుగురికి అన్నం పెట్టగలుగుతూ ఉన్నామంటే, నలుగురికి సహాయం చేయగలుగుతూ ఉన్నామంటే దీనికి కారణం ఎవరు? నీవు నమ్ముకున్న నీ దేవుడు. హల్లెలూయా. ఇంత చేసిన దేవుడికి నువ్వు కృతజ్ఞత లేకుండా ఉంటావా? ఇక్కడ 10 మంది కుష్ఠరోగులు స్వస్థత పొందుకున్నారు, కానీ దేవుని దగ్గరికి ఎంతమంది వచ్చారు? మరి ఇక్కడ దాకా వాళ్ళందరూ కూడా 9 మంది కూడా 10 మంది కూడా సాక్ష్యం చెప్తే సంఘం ఏ సంఘం కూడా ఆ సంఘం మందిరం పట్టకపోయిన అభివృద్ధి అవును. అభివృద్ధికి ఆటంకాలు ఎవరు తెలిసిన ఇలా అవిశ్వాసులు, అవసరవాదులు. ఎవరు బాగులేనప్పుడు ప్రార్థన చేయించుకుంటారు, ఆ తర్వాత మరి వెనకెట్టేస్తారు. హల్లెలూయా. మరొక మాట లాస్ట్ మాట చూసుకున్నాం చూడండి. కీర్తనలు 50వ కీర్తన, 50వ కీర్తన 22వ వచనం. 50వ కీర్తన 22వ వచనం. హల్లెలూయా.
దేవుని మనుషులారా, దేవుని మనుషులారా, యోచించుకొనుడి.
దేవుని దేవుని మనుషులారా యోచించుకోండి, ఆలోచించండి.
లేని యెడల నేను మిమ్మును
లేని ఎడల లేకపోతే నేను మిమ్మల్ని చీల్చివేసేతను.
చీల్చివేయుదును.
దేవుడు పౌరుషం గల దేవుడు, దేవుడు రోషం గల దేవుడు. దేవుడు ప్రేమమయుడే, ఏమి పర్లేదు అనుకుంటున్నావా? ఆయన రోషం గల దేవుడు. హల్లెలూయా. ఆయన ఉగ్రతకి ఎవరమే తట్టుకోలేము. ఆయన ప్రేమిస్తాడు, గద్దిస్తాడు. హల్లెలూయా. ప్రేమించడం మన కోసమే, గద్దింపు మనం బాగుండాలని. హల్లెలూయా. దేవుని మనసు వారులారా, దీనిని యోచించండి. అంటే దీనిని ఈ విషయంలో మీరు ఆలోచించండి. హల్లెలూయా. ఒకరు ఒకరు ప్రోత్సాహపడి ఒకరు ఒకరు అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలి కానీ ఒకరికొకరు వెనక్కి తగ్గకూడదు, వెనక్కి చేయి మర్చిపోకూడదు. హల్లెలూయా. నువ్వు దిగజారిపోతుంటే నీకే నష్టం కానీ దేవునికి కాదు. హల్లెలూయా.
గలతీయులకు రాసిన పత్రిక చెప్తుంది 6వ అధ్యాయం 6వ వచనంలో, వాక్యోపదేశం వచ్చే వాక్యోపదేశించు వారికి, వాక్యోపదేశం పొందువారు వాళ్ళు తినే మంచి పదార్థములన్నింటిలో భాగమే ఇయ్యవలెను. హల్లెలూయా. వాక్యోపదేశించే వాళ్ళు ఎవరు? సేవకులు. వాక్యోపదేశం పొందేవాళ్ళు సంఘము. కాబట్టి తినే మంచి పదార్థాలన్నింటిలో భాగము ఇచ్చి దేవుని ఘనపరచాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఇవ్వకపోతే దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, ఆకలితో పస్తులతో విడిచిపెట్టాడు. కానీ నువ్వు ప్రతిఫలం పొందుకోవాలంటే నువ్వు చెయ్యాల. నువ్వు ప్రతిఫలం పొందుకోవాలంటే నువ్వు చెయ్యాల. నువ్వు అభివృద్ధి చెందాలంటే నువ్వు చెయ్యాల. నువ్వు ఒకరికి ఇచ్చేవారు ఉండాలని కోరుకుంటావా, ఒకరి దగ్గర అడుక్కునే వారు ఉండాలని కోరుకుంటావా? హల్లెలూయా. మనము ఒకరి దగ్గర ఇచ్చేవారు ఉండాలంటే దేవునికి మనము ఇచ్చి దేవుని దగ్గర మనం పొందుకోవాలి. హల్లెలూయా. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును. అడుగు ప్రతివాడు పొందుతానని విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం.
హల్లెలూయా.
మీరు మందులు మాత్రమే కాక చదవండి హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం. విశ్వాసంతో మనము దేవుని విశ్వాసం కలిగి ఉండాలి. చూడన్నమాట మాట. హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం.
మీరు మందులు కాక
మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను
విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని.
వాగ్దానం చేతను దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం స్వతంత్రించుకోండి, సొంతం చేసుకోండి. దేవుడు నీకు ఏమిచ్చాడు వాగ్దానము? ఆ వాగ్దానం ప్రకారం నువ్వు జీవించితే ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. సంవత్సరాన్ని మొదలుకున్న సంవత్సరం అంతంలో మరి మొదటి సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం కొరకు నైట్ రాత్రి అంతా ఆల్రెడీ ప్రేయర్ చేస్తూ దేవునికి బ్రతిమలాడుతూ దేవునికి మొదలు పెడుతూ, ప్రభువా గడిచిన సంవత్సరాలన్నీ నన్ను చక్కగా చూసే ప్రభు సమృద్ధిని ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, ఆనందాన్ని ఇచ్చావు ప్రభు, ఇంకా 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 రాబోతున్నటువంటి ఈ సంవత్సరంలో కూడా నన్ను అభివృద్ధి పరచండి, నా కుటుంబాన్ని అభివృద్ధి పరచండి, ఆశీర్వదించండి అని మనము వేచేస్తమే దేవుడు నీ ప్రార్థన బట్టి నీ విశ్వాసాన్ని బట్టి నీకు వాగ్దానం ఇస్తాడు. ఆ వాగ్దానం నీలో నెరవేర్చబడాలంటే నువ్వు వాగ్దాన ప్రకారం నువ్వు జీవించగలగాలి. హల్లెలూయా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, గొడ్డలి దారుగా ఉందమ్మా. ఆ గొడ్డలు పట్టుకెళ్ళి చెట్టు నరకాలని ఆ గొడ్డల పక్కన ఆ చెట్టు దగ్గర గొడ్డలు పడి వచ్చి చెట్టు నరకేద్దా ఏం చేయాలి? దాన్ని మనమే నరకాలి. హల్లెలూయా.
దేవుడు వాగ్దానం ఇచ్చాడని అదే బైబిల్ పెట్టి భద్రంగా దాచేసి మనం నచ్చినట్టు మనం ప్రార్థిస్తే వాగ్దానం నెరవేర్చబడుతుందా? దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడా? అది తెలుసుకోండి. దేవుని మర్చివారులారా, దీనిని యోచించండి, దీనిని ఆలోచించండి. మీరు మొదట ఏ స్థితిలో ఉండి ఏ స్థితిలో పడిపోయారో, ఇప్పుడు ఏ స్థితిలో ఎలా ఉన్నారో, దేవుడు ఏ విధంగా నడిపిస్తున్నాడో ఆ మొదట మీకున్న విశ్వాసాన్ని మరలా మీరు జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందితే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, బహుగా ఫలింపజేస్తాడు. కనుక మీ అందరి కోసము మీరు బాగుండాలి, అభివృద్ధి చెందాలని, వృద్ధి పొందాలని మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న మీ అందరి కొరకు కూడా ప్రతిరోజు నేను ఉదయం మరి ఎముకలు 3 గంటలు లేచిపోయి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే సేవకుడిగా నా బాధ్యత మీరు అభివృద్ధి చెందాలా, ఆశీర్వదింపబడాలా. దేవుని బిడ్డలు ఎక్కడా చెడిపోయి అడుక్కున్నటువంటి స్థితి ఎక్కడా లేదు. బైబిల్ చెప్తుంది, నా బిడ్డలు నేను తలగా ఉంచుతాను కానీ తోకగా విడిచిపెట్టను. హల్లెలూయా. దేవుడిచ్చిన వాగ్దానం నువ్వు నిలబెట్టుకో, నిలబెట్టుకుని దేవునికి కృతజ్ఞతగా ఉండు. హల్లెలూయా. అప్పుడు దేవుడు నీకు ఆ కృతజ్ఞత తగిన ఫలం నీ దేవుడు నీకు ఇస్తాడు. నీవు నీ కుటుంబం బహుగా ఫలించబడతారు. నీకు చూసి అనేకులు దేవుళ్ళలోనికి రాగలుగుతారు. హల్లెలూయా. 10 మంది కుష్ఠరోగుల్లో ఒక్కడు మాత్రమే దేవుని కొరకు నిలబడ్డాడు. ఆ తమ్ముడు లోకంలో కలిసిపోయాడు. మనం అలా ఉండకూడదు. ఉంటే దేవునికి అభివృద్ధికి ఆటంకరంగా ఉంటే దేవుడు మనల్ని క్షమించడు. హల్లెలూయా. మనం అభివృద్ధి చెందుతుంటే మనల్ని చూసిన వాళ్ళు కూడా రావడానికి ఇష్టపడతారు, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. హల్లెలూయా. ఒక్క మాట చూడండి, బాగుపడిన వాళ్ళు చూసి బాగుపడతారా, చెడిపోయిన వాళ్ళు చూసి చెడిపోతారా? అంతే కదా. కనుక సంఘంలో కొంతమంది ఉన్నారు అభివృద్ధి చెందిన వాళ్ళు, ఆశీర్వదింపబడిన వాళ్ళు. వాళ్ళు చూసి మనము అభివృద్ధి చెందడానికి అడిగి తెలుసుకో. అమ్మ నువ్వు సేవకుడికి ఏ విధంగా మరి మందిరానికి వస్తున్నావు కదా, ఏటేటి చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని అడిగి తెలుసుకుని విశ్వాసాన్ని బలపరచుకో. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. అవి అభివృద్ధి చెందిన వాళ్ళు మనం కనుక్కొని వాళ్ళకు చెప్పుకుంటారు కదా, చూసి నేర్చుకోమని అంతరాండ్రా. చూసి ఎదుటి వాళ్ళు చూసి నేర్చుకోవాలి. నీ పక్కన ఉన్న అమ్మ బాగుపడుతుంది, అభివృద్ధి పొందుతుంది, ఆశీర్వదింపబడుతుంది. నువ్వు మాత్రము 7 సార్లు 7 సార్లు, 3 వేలు 3 సార్లు. దీనికి కారణం ఏంటి? నీలో అభివృద్ధి లేదు, నీలో మార్పు లేదు, నీలో మంచి లేదు, నీలో క్రియలు లేవు, దేవునికి ఇచ్చే క్రియలు కృతజ్ఞత లేదు. హల్లెలూయా. అందుకే నువ్వు వెనక్కి దిగజారిపోతూ ఉన్నావు. కనుక నువ్వు దృఢంగా ఉండాలంటే ఎదుటి వాళ్ళు చూసి నేర్చుకుని అప్పుడు బలపడు. దేవుని పట్ల నీవు ఊహించినటువంటి గొప్ప కార్యాలు చేస్తాడు.
ఊహించలేనటువంటి గొప్ప కార్యం చేస్తాడు దేవుడు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా.